89వ వార్డు చంద్ర నగర్ గ్రౌండ్ గోపాలపట్నం నందు నిర్వహించిన రెవెన్యూ సదస్సు.
ఈ సందర్భంగా గణబాబు మాట్లాడుతూ ప్రజల యొక్క సమస్యలను సంబంధిత అధికారులు దృష్టికి తీసుకొచ్చి పరిష్కారం చేయాలని అధికారులకు తెలియజేశారు. ఈ కార్యక్రమంలో పాల్గొన్న వారు తహసీల్దార్ CHV Ramesh, zonal commissioner Hemavathi, steel plant deputy collector DS Sunitha, sub registrar Lakshminarayana, endowment EO Sekhar Babu, 89వ వార్డు TDP అధ్యక్షులు బొడ్డేటి విజయ్ మరియు టీడీపీ, జనసేన, బీజేపీ నాయకులు బాలరాజేశ్వరరావు, నరిపిన్ని సత్యరాజు, ప్రతాప్, మహిళా నాయకులు, కార్యకర్తలు, రెవెన్యూ, జీవీఎంసీ అధికారులు, సచివాలయ సిబ్బంది, అధిక సంఖ్యలో ప్రజలు మొదలుకున్న వారు పాల్గొన్నారు.
సమస్యలు ఇక్కడ గ్రామీణ ప్రాంతంలో ఉండే సమస్యలు ఇక్కడ ఉండవు, ఇక్కడ ఉండే సమస్యలు అక్కడ ఉండవు. అక్కడంతా కల్టివేషన్ ల్యాండ్ ఉంటుంది కాబట్టి అక్కడ మ్యూటేషన్స్ లేకపోతే ఇతరత్ర పాస్బుక్స్, పట్టదారు పాస్బుక్స్ ఇలాంటివన్నీ కూడా ఉంటాయి. బట్ మన దగ్గరికి వచ్చేటప్పటికి ఎక్కువగా ప్రధానంగా ఉండేటువంటి సమస్యలు ఇళ్ల పట్టాలు. ఆల్రెడీ ఇల్లు కట్టుకున్నాం, ఎన్నో ఏళ్ళ నుంచి ఉన్నాం కాబట్టి ఇళ్ల పట్టాలు ఇవ్వాల్సి వస్తే అది ప్రభుత్వ భూమి అయితే నేరుగా గతంలోనే 296 జీవో ఇచ్చాం. ఆ 296 జీవో ద్వారా చాలా మందికి పట్టాలు ఇచ్చాం. ఆ పట్టాలు కూడా 2 ఏళ్ల తర్వాత రిజిస్ట్రేషన్ చేసుకునే హక్కు, అంటే పూర్తిగా హక్కులు రావాలి. ఆ పట్టా అంటే డిఫామ్ పట్టా అనగానే ఆ విలువ ఒక రకంగా ఉంటుంది, జరాయితీ భూమి విలువ ఒక రకంగా ఉంటుంది. ఎందుకంటే ఇది రిజిస్ట్రేషన్ అవ్వదు, అది రిజిస్ట్రేషన్ అవుతుంది. అందుకని దానికి కూడా 2 ఏళ్ల తర్వాత వాళ్ళకి ఇచ్చిన పట్టాకి పూర్తి స్థాయి హక్కులు కలిగించే విధంగా ఆ రోజు పట్టాలు ఇచ్చాం. గత ప్రభుత్వం దాన్ని అమలు చేయలేదు. మరలా మన ప్రభుత్వం వచ్చాం. డెఫినెట్ గా ఎవరికైతే 296 జీవో ద్వారా లేకపోతే 388 జీవో ద్వారా ఇచ్చినటువంటి పట్టాలని పూర్తి హక్కులు కలిగే విధంగా వాళ్ళకి రిజిస్ట్రేషన్ సౌకర్యం కలిగే విధంగా త్వరలోనే నిర్ణయం తీసుకుంటే ఎవరైనా ఉన్నా ఆ పట్టాలు ఇప్పుడు మీరు అర్జీ పెట్టుకోవచ్చు. ఇక్కడ రాజేశ్వరరావు గారు కూడా చెప్పారు, కొత్తగా చెరువును ఆక్రమణ చేసుకునేటువంటి దానికి అవకాశం లేకుండా ప్రొటెక్ట్ చేయడం ఒక పద్ధతి అయితే, విశాఖ నగరంలో ఇంతకు ముందు ఉండేటువంటి నగరం ఇప్పుడు ఉండేటువంటి నగరం చాలా మారిపోయింది. ఏళ్ల తరబడి 30 ఏళ్ళు, 40 ఏళ్ళు, 50 ఏళ్ళు నుంచి ఇళ్ళ నిర్మాణం చేసుకుని ఉన్నటువంటి వారికి చెరువులన్నా గడ్డలన్నా మనం పట్టాలు ఇచ్చే అవకాశం లేదు, ఇచ్చే అవకాశం ఎంఆర్ఓ ఆఫీసర్స్ కూడా ఇచ్చే అవకాశం లేదు. కాబట్టి అది రెగ్యులరైజ్ కాబడలేదు. అలానే ఎక్కువ ఏళ్ళ నుంచి ఉన్నారు కాబట్టి దీనికి ఏదో ఒక శాశ్వతమైనటువంటి పరిష్కారం కూడా మనం తీసుకోవాల్సిన అవసరం ఉంది. అది కూడా ప్రభుత్వం దృష్టిలో, విశాఖ నగరమే కాదు ఏ నగరమైనా ప్రతి నగరంలో ఉండేటువంటి సమస్య. కాబట్టి దీంట్లో ఏముంది, ఏపీ వాల్టా యాక్ట్ చెప్పినట్టు లేకపోతే ట్రీస్ ప్లాంటేషన్ సంబంధించి మనం చక్కటి చెట్లు పెరుగుతూ ఉన్నాయి. ఆ పెరిగేటప్పుడు మనం రోడ్లు వేస్తాం, డెఫినెట్గా ఆ చెట్లు తీయాల్సి వస్తాయి. దానికి ఒక చట్టం తీసుకొచ్చారు. ఆ చెట్లు ఎప్పుడైతే ఒక చెట్టు తీస్తే ఇంకో 10 చెట్లు ఇంకో పక్కన మొక్కలు నాటాలని చెప్పి ఈరోజు చట్టం చెబుతుంది. ఆ రకంగా మనం దాన్ని ఆల్టర్నేట్ ఎట్లా చేసామో ఈ చెరువుల విషయంలో కూడా మన భూగర్భ జలాలు అడుగంటిపోతున్నాయి కాబట్టి ఎప్పటి నుంచో ఉండేటువంటి అప్పుడు ఉండేటువంటి చెరువుల స్వరూపం మారిపోయి ఇళ్ల నిర్మాణం కలిగింది కాబట్టి దానికి తగ్గట్టుగా ఆల్టర్నేట్ రిజర్వాయర్స్ కానీ ఆల్టర్నేట్ పాండ్స్ కానీ మనము ఎక్కడైనా మనం ఏర్పాటు చేయగలిగితే మళ్ళీ నీటి నిల్వలు పెరుగుతాయి. ఒకవైపు ఈ సమస్య పరిష్కారం అవుతుంది, అటువైపు మనము ఏదైతే మనం చట్టరీత్యా మనం అవసరమైనటువంటివి ఏవైతే నిర్ణయాలు తీసుకోవాలో వాటిని కూడా అభ్యంతరాలు తెలపకుండా ఉండాలనుకుంటే ఆ రకంగా కూడా చేయాలనేటువంటి ఆలోచన ఉంది. కాబట్టి ఇవన్నీ పరిష్కారం చేసే దిశగా అడుగులు వేయాలంటే ఏ అభ్యంతరాలు లేనటువంటి సమాజాన్ని మనం తీసుకురావాలనుకున్నప్పుడు ఈ రెవెన్యూ సదస్సులు డెఫినెట్ గా ఒక వేదిక అవుతుందని చెప్పి మీ అందరికీ మనవి చేసుకుంటూ మరి దీన్ని మీరు అందరూ ఉపయోగించుకోవాలి. ఇవాళ సాయంత్రం.